నమస్తే మామ, welcome back to another video. ఈ వీడియోలో నేను మీకు ఫ్రీగా resume ఎలా క్రియేట్ చేసుకోవాలో చెప్తాను. Resume ఏదో బాగున్నట్టుంది, కొంచెం సాఫ్ట్ కాపీ పంపించగా. ఎందుకురా, రా చెప్తా నీకు నీ సొంతగా నీకు resume ఎలా చేసుకోవాలో నేర్పిస్తారా.
గూగుల్లో resumetrick.com అని కొట్టు. కొట్టిన తర్వాత అక్కడ సైన్ ఇన్ ఆప్షన్ అడుగుతుంది. గూగుల్ అకౌంట్తో సైన్ ఇన్ అయిపో. అక్కడ టెంప్లెట్స్ అని ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఆప్షన్ చూపించిన తర్వాత ఇక్కడ టన్నుల కొద్ది టెంప్లెట్స్ వస్తాయి. ఇందులో ఒక ఫ్రీ టెంప్లెట్ చూస్ చేసుకొని ఇక్కడ నువ్వు ఏ డీటెయిల్స్ అయితే ఇస్తావో ఆ డీటెయిల్స్ అనేవి నీకు లైవ్లో ఇక్కడ చేంజ్ అవుతూ ఉంటాయి. ఓకేనా? మీరు కావాలంటే ఇప్పుడు ఇమేజ్ అప్లోడ్ చేశాను నేను. ఇమేజ్ ఇక్కడ అప్లోడ్ చేసిన వెంటనే అక్కడ చేంజ్ చేసి చూడండి, అక్కడ చేంజ్ అయిందా. దాని తర్వాత ఇక్కడ బోల్డు సెక్షన్స్ ఉంటాయి. సెక్షన్స్లో మన నేము, డీటెయిల్స్ అవన్నీ, మన స్కిల్స్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత నీకు ఆటోమేటిక్గా లైవ్లో అప్డేట్ అవుతూ ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ అయిపోయిన తర్వాత నీకు కావాల్సిన సెక్షన్లు యాడ్ చేసుకున్న తర్వాత డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకో. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఇలా ఉంటుంది. ఇంకా మీకు ఆ వెబ్సైట్లో ఏ resume నచ్చకపోతే మీకోసం ఇంకో వెబ్సైట్ కూడా తీసుకొచ్చేసాను మామ. ఇది కూడా ఫ్రీ వెబ్సైట్, novoresume అని చెప్పని గూగుల్లో కొట్టండి. గూగుల్లో కొట్టిన తర్వాత అక్కడ కూడా బోల్డ్ అండ్ టెంప్లెట్స్ ఉంటాయి. ఆ టెంప్లెట్స్లో మీకు నచ్చిన టెంప్లెట్ ఒకటి చూస్ చేసుకోండి, మీ బ్యాక్గ్రౌండ్కి సంబంధించింది. ఆ టెంప్లెట్ చూస్ చేసుకొని ఆ టెంప్లెట్స్లో మీరు సెక్షన్స్ ఇలా ఎడిట్ చేసుకోండి. ఎడిట్ చేసుకున్న తర్వాత ఫ్రీగా డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది. కస్టమైజ్ చేసుకొని చూసిన తర్వాత డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా మన వీడియోని ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి, అలాగే కుదిరితే కామెంట్ కూడా పెట్టేయండి. బాయ్.